ప్రతిదిన పరలోక మన్నా సెప్టెంబర్ పదమూడు. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. కీర్తనలు నూట ముప్పై మూడు మొదటి వచనము. మన ప్రభువు వలె మనము కూడా సమాధానము చేయువారిగా ఉండుటకు మరియు సహోదరులందరితో ఆత్మతో ఆత్మలో ఐక్యముతోనూ సమాధానమును బంధకముతో కలిసి నివసించుటకు కోర కోరవలెను. మన యొక్క కార్యములను పోరాడు శక్తి మొదలగునవి గొప్ప విరోధికి మరియు పాపపు పనులన్నిటికీ విరోధముగా ఉపయోగములో ఉండవలెను. మనలోని మన అంగము మన యొక్క శరీరముతో కూడా పోరాడవలెను. అందువలన మనం మన సహోదర సహోదరులందరితో మన ప్రభువు సమ్మతించు విధముగా మన సహజ గుణము యొక్క పోరాడు ప్రతి అణువును ఉపయోగమునకు తగిన ప్రకారముగా కనుగొందుము. అనగా ఒకరిని ఒకరినొకరు కట్ కట్టుటలో మరియు దేవుని ప్రజలందరకు అవకాశమున్నంత మేర, మరి ముఖ్యముగా విశ్వాసగృహము వారికి మేలు చేయునప్పుడు మనము పొందుకొనిన సహాయము చేసే గుణము మరియు ప్రేమించే ప్రతి గుణముతో వారి కొరకు పనిచేయవలెను. ఎఫెసీ ఐదో అధ్యాయము ఒకటి రెండు వచనములు, ఆరో అధ్యాయము పది పదకొండు వచనములు. రీప్రింట్ నంబర్ మూడు వేల రెండు వందల నలభై ఆరు.
అందరికీ స్వాగతం. ఈరోజు మన లోతైన విశ్లేషణలో మనం ఆ, డైలీ హెవెన్లీ మన్నా మూలం నుండి సెప్టెంబర్ పదమూడవ తేదీ భాగాన్ని పరిశీలిస్తున్నాం.
నమస్కారం. అవును, ఇది కీర్తనలు నూట ముప్పై మూడు మొదటి వచనంపై ఆధారపడింది.
అవును, చూడుడి సహోదరులు ఐక్యతతో నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని. భలే అద్భుతమైన మాట కదా!
నిజంగా చాలా శక్తివంతమైంది. వినడానికే ఎంతో బాగుంది.
ఈ విశ్లేషణలో మనం ముఖ్యంగా ఐక్యత, అదికాక సంఘర్షణల గురించి ఈ వచనం, దాని వ్యాఖ్యానం ఏం చెప్తున్నాయో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
సరే, అంటే సహోదరుల మధ్య ఐక్యత ఎంత మంచిది, ఆనందదాయకం అనేది మన స్టార్టింగ్ పాయింట్ అన్నమాట.
ఖచ్చితంగా. సరే, మరి ఆ వ్యాఖ్యానం లోతుల్లోకి వెళ్దామా? అదేం చెప్తుందో చూద్దాం.
వెళ్దాం.
మొదటగా వ్యాఖ్యానం ఏమంటోందంటే, మనం మన ప్రభువులా శాంతిస్థాపకులుగా ఉండాలట.
అవును, అంతేకాదు, ఆత్మ యొక్క ఐక్యతలో, శాంతిబంధాలలో సహోదరులందరితో కలిసి జీవించాలని కూడా పిలుపునిస్తోంది.
ఆ ఆత్మ యొక్క ఐక్యత, శాంతి బంధాలు అంటే ఒక రకమైన ఆధ్యాత్మిక ఐక్యత కదా, శాంతితో ముడిపడి ఉన్న బంధం.
సరిగ్గా, స్పిరిచువల్ యూనిటీ, పీస్ ద్వారా కలిసుండటం.
అయితే ఇక్కడే ఒక ఆసక్తికరమైన మలుపు ఉందనిపిస్తోంది. మనలో ఉండే ఆ పోరాట పటిమ దూకుడు స్వభావం, దాన్ని ఎక్కడ ఉపయోగించాలని ఈ పాఠం చెప్తోంది. ఇది కొంచెం ఆశ్చర్యంగా ఉంది.
నిజమే నిజమే ఇక్కడే విషయం చాలా ఇంట్రెస్టింగ్గా మారుతుంది. అంటే ఈ పాఠం మన పోరాట స్వభావాన్ని పూర్తిగా తీసేయమని చెప్పడం లేదు.
అవును.
బదులుగా దాన్ని సరైన దిశలో మళ్లించమని సూచిస్తోంది. ఎవరి మీదకు? తోటి సహోదరుల మీదకు కాదట.
మరి ఎవరి మీదకు?
గొప్ప శత్రువు అయిన పాపం మీదకు, దాని పనుల మీదకు మళ్లించాలంటోంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే మన సొంత పడిపోయిన శరీరంలోని పాప స్వభావాలకు వ్యతిరేకంగా.
ఓ, అంటే మన సహజ బలహీనతల మీద పోరాడాలన్నమాట.
సరిగ్గా. అంటే బయట వ్యక్తులతో తగాదాలకు బదులుగా మన అంతర్గత ఆధ్యాత్మిక పోరాటంపై దృష్టి పెట్టాలనేది దీని సారాంశం.
ఓ, అంటే మన లోపల ఉండే ఆ సంఘర్షణ, ఆ పోరాడే పుడానికి సరైన వేదిక మన అంతర్గత పాపంతో పోరాడటమే అని ఈ వ్యాఖ్యానం వాదిస్తోందన్నమాట. ఇది చాలా భిన్నమైన కోణం కదా?
అవునవును. పోరాటాన్నే పూర్తిగా అణిచివేయకుండా దానికొక మ్మ్, నిర్మాణాత్మకమైన లక్ష్యాన్ని చూపించడం.
అంతేకాదు, మనలోని ప్రేమ, సహాయం చేసే లక్షణాలను వాటిని ఒకరినొకరు ప్రోత్సహించుకోవడానికి వాడాలని, ముఖ్యంగా విశ్వాసగృహమునకు, అంటే తోటి విశ్వాసుల సమాజానికి మంచి చేయడానికి ఉపయోగించాలని కూడా నొక్కి చెబుతున్నట్లుంది కదా?
ఖచ్చితంగా. మీరు చెప్పింది నిజం. ఇప్పుడు దీన్ని పెద్ద చిత్రంలో చూద్దాం. ఈ అంతర్గత పోరాటమనేది ఒక ముఖ్యమైన పని చేస్తుంది.
అదేమిటి?
అది మన శక్తిని, మన పోరాట శక్తిని వినాశకరంగా తోటివారివైపు మళ్లకుండా ఆపుతుంది. ఎప్పుడైతే మనం ఆ శక్తిని పాపానికి వ్యతిరేకంగా లోపల ఉపయోగిస్తామో, అప్పుడు మన సానుకూల శక్తి, అంటే ప్రేమ, సేవ, సహకారం, ఇవన్నీ బయట ఐక్యతను నిర్మించడానికి, మంచి పనులు చేయడానికి అందుబాటులోకి వస్తాయన్నమాట.
ఆ. అర్థమైంది. అంటే నిజమైన ఐక్యత అంటే కేవలం గొడవలు లేకపోవడం కాదు.
కాదు కాదు, అదొక క్రియాశీలకమైన ప్రక్రియ. మన నిర్మాణాత్మక శక్తిని బయట మంచి చేయటానికి, లోపల మన వ్యక్తిగత ఎదుగుదలకు, పాపంతో పోరాటానికి కేంద్రీకరించినప్పుడు అది సాధ్యమవుతుంది.
అంటే అంతర్గత శుద్ధీకరణకు బాహ్య సామరస్యానికి మధ్య బలమైన సంబంధం ఉందంటున్నారు.
ఉంది. ఇది చాలా స్పష్టంగా చెప్తోంది. మన లోపలి యుద్ధభూమిలో మనం గెలిస్తే అది బయట శాంతియుత వాతావరణానికి దారితీస్తుంది.
వావ్! చాలా లోతైన ఆలోచన ఇది. పోరాట శక్తిని తీసేయడం కాదు, దారి మళ్లించడం ముఖ్యమనమాట. సరిగ్గా చెప్పారు. కాబట్టి క్లుప్తంగా చెప్పాలంటే ఈ మూలం యొక్క ప్రధాన సందేశం ఇదేనని మనమనుకోవచ్చు. మనలోని సంఘర్షణ శక్తిని పాపానికి వ్యతిరేకంగా, అంటే మన స్వంత బలహీనతలకు వ్యతిరేకంగా నిర్మాణాత్మకంగా మార్చుకోవాలి. అదే సమయంలో మన పాజిటివ్ ఎనర్జీని
ఆ ఆ సానుకూల శక్తిని ఐక్యతను పెంపొందించడానికి, సమాజంలో మంచి చేయడానికి కేంద్రీకరించాలి.
అద్భుతం. అంతిమంగా మళ్లీ మనం ఆ కీర్తన మొదటి మాటల దగ్గరికే వస్తున్నాం. చూడుడి సహోదరులు ఐక్యతతో నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమో.
అవును, ఈ వ్యాఖ్యానం ప్రకారం ఆ మేలు, ఆ మనోహరత్వం ఊరికే కోరుకుంటే వచ్చేవి కావు.
కాదు, మన అంతర్గత పోరాటాలను సరిగ్గా నడిపించడం ద్వారా దాన్ని సాధించాలి అనిపిస్తోంది.
నిజమే. ఇది మన ముందు ఒక ముఖ్యమైన ప్రశ్నను ఉంచుతుంది. ఆలోచిస్తే మనలో సహజంగా ఉండే ఆ సంఘర్షణ స్వభావం ఉంది కదా, దాన్ని ఒకరిపై ఒకరు విరుచుకుపడే బదులు మన వ్యక్తిగత శుద్ధీకరణ వైపు, మన లోపాలను సరిదిద్దుకోవడం వైపు మళ్లించడం అనేది ఇది కేవలం మత సమూహాల్లోనే కాదు.
ఉంది. అవును, కుటుంబం, ఆఫీస్, స్నేహితులు, ఎక్కడైనా.
అవును, ఏ సమూహంలోనైనా సరే అక్కడి సంబంధాలను, ఆ ఇంటరాక్షన్స్ను ఎంతగా మార్చగలదు. దీని గురించి మనం కాస్త ఏమో ఆలోచించాల్సిన విషయం అనిపిస్తోంది.